ఈ రోజు నుండి పదవ తరగతి విద్యార్థులు పరీక్షలు రాస్తున్న సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, విద్యార్థులందరూ కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా మీ పరీక్షలను మన స్కూల్లో, మీ స్కూల్లో రాస్తున్నటువంటి ఎలా రాశారో అదేవిధంగా మీ మీ సెంటర్లలో ఎలాంటి టెన్షన్ లేకుండా మంచిగా ఎగ్జామ్స్ రాసి, మీకు వచ్చిన ప్రశ్నను ఇచ్చిన క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ క్వశ్చన్ పేపర్స్ చదివి, ఆ క్వశ్చన్ పేపర్లో ఎలాంటి ఒక ఏవైతే ఆడ్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని వెతికి పక్కకు పెట్టేసి, వచ్చిన ఆన్సర్స్ని మొదటగా రాసి మిగతా ఆన్సర్స్ని తర్వాత రాస్తూ, వీలైతే టైం ఉంటే ఎక్స్ట్రా ప్రశ్నలకు కూడా జవాబులు రాయాలని సూచిస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక ఆన్సర్ క్వశ్చన్కి ఎక్స్ట్రా పరీక్ష ఎక్స్ట్రా క్వశ్చన్ రాసినప్పుడు, ఎక్స్ట్రా ఆన్సర్ రాసినప్పుడు దేనికైతే ఎక్కువ మార్కులు ఇస్తారో ఆ మార్కులను మీకు యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి టైం ఉంటుంది కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు పరీక్షలు మంచిగా రాసి పదవ తరగతిలో మీరు ఉత్తీర్ణత సాధించాలని కోరుకుంటూ మీ Sadhana School శ్రీనివాసరావు గారు.